అయ్యా, తమరి పేరు మహాత్మా?
నా పేరు PVRS Prasad అండి.
PVRS Prasad గారు తమరి పేరు.
అవునండి, అమలాపురం మాది.
తమరు ramarajyamలో పౌరసత్వం తీసుకున్నారు.
అవునండి.
కారణం స్వామి, ramarajyamలో పౌరసత్వానికి కారణం
కారణం, ఈరోజు నేను గత 30 సంవత్సరాలుగా సహారా ఇండియా పరివార్ అనే సంస్థలో పనిచేయడం జరిగిందండి. ఈరోజు ఆ సంస్థకి ఇబ్బందులు తలెత్తడం జరిగింది. ఆ ఇబ్బందుల పూర్వకంగా మా తాలూకు ఖాతాదారులకి పేమెంటు పొదుపు చేసిన సొమ్ము తిరిగి ఇప్పించలేని పరిస్థితి మేమందరం ఉండడం జరిగింది. దానికోసం మీ సాయం కోరి మేము మీ దాంట్లో సభ్యత్వం తీసుకొని మీరు మాకు న్యాయం చేయడానికి ప్రభుత్వ పరంగా అలాగే గౌరవ కోర్టుల పరంగా మాకు న్యాయం జరగడానికి, మా ఖాతాదారులు న్యాయం జరగడం కోసం మిమ్మల్ని అభ్యర్థించడానికి వచ్చాం సార్.
చెప్పండి మహాత్మా, మీ సమస్య చెప్పండి స్వామి.
ఈరోజు 1994లో ఈ సంస్థలో నేను ఒక కార్యకర్తగా జాయిన్ కావడం జరిగిందండి. అలాగే నేను నాతోటి చాలామంది కార్యకర్తలు కూడా నా ద్వారా జాయిన్ చేయడం, సంస్థకు పరిచయం చేయడం జరిగింది. నేను నా కార్యకర్తలు అంటే నా టీం తాలూకు కార్యకర్తలు అందరూ కలిపి సంస్థలో చిన్న మధ్యతరగతి వారి దగ్గర నుంచి ఎక్కువ మంది రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, అలాగే నెలకు 100, 200, 500, 1000 ఈ విధంగా మీ అందరం కలిపి సంస్థకి లో పొదుపు చేయడం జరిగింది, చేయించడం జరిగింది. సంస్థ 78 నుంచి కూడా ఈ ఇబ్బంది 2012లో ఎదుర్కోవడం జరిగింది సంస్థకి. అప్పటి వరకు కూడా టైంకి పేమెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేనంటే 30 సంవత్సరాల సర్వీస్లో గత మొదటి 20 సంవత్సరాలు కూడా పరిపూర్ణంగా కస్టమర్కి కార్యకర్త ద్వారా పేమెంట్ అందడం జరిగింది సంస్థ పరంగా. అయితే ఈరోజు ఈ 2012లో సహారా సెబీ ఇష్యూ ఒకటి రావడం వలన ఇన్ టైంలో మన ఖాతాదారులకి సొమ్ము రాలేని పరిస్థితి వచ్చింది. ఆ విషయంలో ప్రభుత్వం సుప్రీంకోర్టు ఒక డెసిషన్ తీసుకుని ఆ రోజున సెబీ సహారా జాయింట్ అకౌంట్లో 24,500 కోట్లు జమ చేయడం జరిగింది. ఆ పరంగా అదేవిధంగా హానరబుల్ సుప్రీంకోర్టు ఆస్తుల మీద ఎంబార్గో విధించడం వలన ఆస్తులు కదపలేక ఉన్న సొమ్ము అక్కడ కట్టి సంస్థ కూడా ఏమీ చేయలేని పరిస్థితి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఎవరు సఫర్ అవుతున్నామంటే ఈరోజు ఖాతాదారులు, డబ్బు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు, వీళ్ళందరి చేత మేము సంస్థలు కట్టించడం వల్ల మేమేమో ఒక్క రూపాయి తినలేదు. ఎవరైతే తీసుకొచ్చిన ప్రతి రూపాయి సంస్థలు జమ కట్టాం, రసీదులు ఇప్పించాం. దీన్ని చేయడం ద్వారా కొద్దిపాటి భృత్యం మాకు ఇవ్వడం జరిగింది సంస్థ. మేము దాంతో బతికేవాళ్ళం. ఎవరి సొమ్ము మేము తినలేదు. మా సొమ్ము పట్టుకే ఆ ఖాతాదారుల సొమ్ము బ్రాంచ్లో జమ చేయడం జరిగింది. అక్కడ రసీదులు వాళ్ళ తాలూకు బాండ్ ఏదైతే ఉందో వాళ్ళకి ఖాతాదారులు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు సంస్థ నుంచి ఆ సొమ్ము రాకపోవడం వల్ల ఖాతాదారులు ఇబ్బంది పడుతున్నారు. తద్వారా మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం చాలా. ఎందుకంటే వాళ్ళ చేత కట్టించాం, వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇప్పించడం బాధ్యత సర్వీస్ పరంగా మాకు ఉంటుంది కాబట్టి అది చేయలేని పరంగా మా మీద చాలా ఒత్తిడి వస్తుంది ఖాతాదారుల నుంచి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మేము మా కుటుంబం. దాంతోపాటుగా మా సొమ్ము కూడా అందులో పెట్టుకునే ఉన్నాం, మా సొమ్ములు అక్కడ చిక్కడిపోయినాయి. అదేవిధంగా ఈరోజు మాకు వృత్తి లేదు, మాకు ఏ విధమైన ఆదాయం సంస్థ ద్వారా రావట్లేదు. ఈ 30 సంవత్సరాల సర్వీస్ తర్వాత ఈ రోజు లేదు చేయలేం.
మరి మాకింత అన్యాయం జరిగింది, మా డబ్బంతా తీసుకెళ్ళి పెట్టుబడిగా పెట్టాము, అవేమో ఏ సెబీ సహారా ఇట్లాంటి ఈ ఆటతోటి మా సొమ్ము అంతా అక్కడ చిక్కుకుపోయింది, కాబట్టి మా సొమ్ము మాకు ఇప్పించండి అని మీరు ఏమైనా కోర్టులకు వెళ్ళారా?
అంటే మా పరంగా వెళ్ళలేదు, సంస్థ పరంగానే వెళ్తుంది సార్. మేము అంటే ఖాతాదారులుగా మేము ఇందులో కార్యకర్తలు మాత్రం మేము ఏ విధంగా సుప్రీంకోర్టులో వేయలేదు. కానీ కొంతమంది ఖాతాదారు పోలీస్ స్టేషన్లు అట్లా మాత్రం కేసులు అయితే పెట్టారు,
మీ సంస్థ సుప్రీంకోర్టుకు వెళ్ళిందా మాకు అన్యాయం జరిగిందని?
వెళ్ళిందండి. అవునండి.
ఏ సంవత్సరం వెళ్ళిందని సుప్రీంకోర్టుకి?
ఇది ఇష్యూ 2012 నుంచి కూడా జరుగుతుంది సార్. 2012లోనే అంటే సహారా సంస్థ తప్పు చేసిందనే ఉద్దేశంతో సెబీ సహారా మీద కేసు వేయడం జరిగిందండి. ఆ కేసులో అది నిరూపణ ఎంతవరకు అయ్యిందో అవ్వలేదో తెలియదు కానీ ముందు ఆస్తులు జప్తు చేశారు. ఆస్తుల్ని ఏ విధంగా సంస్థ తాలూకు ఆస్తులు ఏ విధంగా అమ్మకానికి కానీ దాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయడానికి లేకుండా ఆస్తుల్ని ఎంబార్గో విధించి బ్యాంకు ఖాతాలను కూడా బంధించడం జరిగింది.
మొత్తం మీరు ఎంతమంది కస్టమర్స్ ఉంటారు స్వామి?
13 కోట్ల పైచిలుకు ఉంటారు సార్.
13 కోట్ల మంది పెట్టుబడిదారులు ఉన్నారా?
అవునండి,
ఈ మొత్తం భారతదేశ జనాభా 140 కోట్లు అట్లా అంటారు కదా మహాత్మా.
అవునండి,
అంటే 13 కోట్ల కుటుంబాలు అనుకోండి ఇంచుమించుగా.
అంతేనండి. 13 కోట్ల కుటుంబాలే దీని మీద దీంట్లో సొమ్ము దాచుకోవడం జరిగిందండి.
ఇప్పుడు దాకా మీకు సుప్రీంకోర్టు నుంచి ఎటువంటి పరిహారం కూడా రాలేదు, అందలేదు,
అందలేదండి, అందలేదండి, లేదండి.
ఎవరికి అందలేదు. అందరూ కలిసి పెట్టిన పెట్టుబడి మొత్తం ఎంత ఉంటుంది?
అది మొన్న ప్రభుత్వం అనౌన్స్ చేయడం ప్రకారం 85,000 కోట్లు ఉంటుందని చెప్పారు సార్. అనౌన్స్మెంట్ జరిగింది, ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేసింది. అవును సార్, 13 కోట్ల కుటుంబాల బాధితులు.
ఓ ఈ ఇన్ని మరి 2012 నుంచి ఇప్పుడు దాకా 2024 సంవత్సరం దాకా సుప్రీంకోర్టు మీకు ఎలాంటి రిలీఫ్, దాని నుంచి మీకు ఎలాంటి ఊరట దొరకలేదంటారు.
దొరకలేదండి, దొరకలేదండి.
కాబట్టి ఇప్పుడు కనీసం ramarajyam అనేది ఏర్పాటు చేసి ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా న్యాయం దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతో తమరు వచ్చారు మహాత్మా.
అవునండి,
స్వామి, మరి మీరు కానీ మీ యొక్క సహచరులు కానీ బాధితులు కానీ భారతదేశంలో సుమారు ఎంతమంది అయితే ఎంపీలు ఉన్నారు, రాజ్యసభ అవ్వచ్చు, లోక్సభ అవ్వచ్చు, వారు ఎవరికైనా మీ విన్నపాలు తెలియజేశారా?
తెలియజేయడం జరిగింది సార్. ఆ ఏరియా తగ్గట్టు ఆ ఏరియాలో ఉన్న ఎంపీలు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, ప్రజాప్రతినిధులకి మేము అందరూ కూడా తెలియపరచడం జరిగిందండి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఇది నిరంతర ప్రాసెస్ కింద వెళ్తున్నామండి. ఎక్కడికక్కడ వెళ్తున్నారు, కానీ ఎక్కడా కూడా ఏ విధమైన రిలీఫ్ ఇంతవరకు మాకేం రాలేదు. అంటే గత సంవత్సరం 2023 మార్చి 31వ తారీఖున మాత్రం ప్రభుత్వ అర్జీ పెడితే సుప్రీంకోర్టులో వితిన్ 2-3 డేస్లోనే జడ్జిమెంట్ వచ్చి సెంట్రల్ రిజిస్టర్ కోఆపరేటివ్ సొసైటీకి 5,000 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసి మీరు సహారా ఖాతాదారులకి డిసెంబర్ అంటే 2023 డిసెంబర్ 31వ తారీఖు లోపల ఈ పేమెంట్ చెయ్యండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి సుప్రీంకోర్టు. అయితే అది దాని నిమిత్తం ఈ సిఆర్సి అనేది గవర్నమెంట్ బాడీ ఒక పోర్టల్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది కోట్లాది మంది కస్టమర్లు అప్లై చేసుకోవడం జరిగింది. కానీ ఇంతవరకు ఇచ్చింది అంటే 360 కోట్లు మాత్రమే ఈ రోజుకి పేమెంట్ జరిగింది. అంటే ఒక ఖాతాదారుడికి అందులో కొంతమందికి 10,000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. అందులో 100కి 10 మందికి కూడా వాళ్ళు ఇవ్వలేదు. కానీ
ఇంకా తమరు చెప్పేది ఏమైనా ఉందా అండి? ఇంకేమైనా చెప్పేది ఉందా తమరు?
అది ఏంటంటే ఈరోజు చాలా చాలా మానసికమైన చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేమందరూ కూడా. ఇది ఇంతవరకు కూడా ప్రభుత్వం కేర్ చేయట్లేదేమో అనుకుంటున్నాం మేము. ఎందుకంటే 13 కోట్ల కుటుంబాల తాలూకు ఆవేదనని మరి ప్రభుత్వాలు, కోర్టులు పట్టించుకోపోన్నట్టుగా ఉన్నాయి ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే గత 12 సంవత్సరాల నుంచి జరుగుతున్నా కూడా ఎక్కడ ఏ విధమైన ఇది జరగలేదు. ఎందుకంటే అక్కడ ఏమీ లేదనుకుంటే వేరు, ఆస్తులు ఉన్నాయి, డబ్బు రూపంగా ఉంది. కానీ ఇంతవరకు కూడా ఏ ఖాతాదారుడికి కూడా సరైన న్యాయం అయితే జరగలేదు. ఇక్కడ మేము మా సొమ్ముతో పాటు మా జీవితాన్ని ఇక్కడ పెట్టాం. ఈ రోజు వెళ్ళి ఏమీ చేయలేం,
అంటే మహాత్మా, మనం ఎంత ఆవేదన చెప్పుకున్నా ఈ 12 సంవత్సరాల నుంచి మీరు కోర్టులకు వెళ్ళినా, అంటే మీ యాజమాన్యం కోర్టుకు వెళ్ళినా, ప్రభుత్వాలు ఉన్నా ప్రభుత్వాలు మారినా మీ డబ్బు మీకు రాలేదు.
రాలేదు సార్.
5,000 కోట్లు రిలీజ్ చేశారు, ప్రభుత్వం విన్నత్తు అంటున్నారు. ఈ 5,000 కోట్లలో 300 కోట్లే పంచామంటున్నారు.
అవునండి,
ఒకవేళ ఈ 300 కోట్లు కాకుండా 5,000 కోట్లు పనిచేస్తే మీ బాధలు తీరిపోతాయా?
తీరవు సార్.
ఏ
మా మొత్తం మా ఖాతాలో ప్రతి ఖాతాదారుడు కూడా ప్రతి రూపాయి ప్రతి పైసా కూడా పేమెంట్ జరగాలండి.
అయ్యా మీరు ఇంకేమైనా చెప్పేది ఉంటే చెప్పండి, ఇబ్బంది ఏమీ లేదు మరి.
లేదు సార్, అంతే మెయిన్.
అయ్యా తప్పకుండా మహాత్మా. ఒకటి నమ్మండి స్వామి, ఏమిటండి, ఒకప్పుడు ఒక నరమృగం మాట ఇచ్చిందండి. ఏమిటండి, ఒక నరమృగం మాట ఇచ్చింది, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని. ఓ భరతవంశీయ, ఎప్పుడు ధర్మానికి హాని జరిగితే అప్పుడు నేను వస్తానయ్యా అని. ఇది ఎవరైతే ఆ మాట స్వయంగా విన్నారో ఆ ధనంజయ గోత్ర క్షత్రియులు శ్రీమద్ వైశ్వామిత్ర మధుచందో ధనంజయ త్రయార్షేయ ప్రవరాన్విత ధనంజయ గోత్ర అని ఋషి ప్రవర కలిగిన వారు, భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజ వంశ అనే క్షత్రియ ప్రవర కలిగిన వారు, సజీవంగా ఉన్న భూమి అండి ఈ భూమి. ఆ భూమి మీద ఈ న్యాయస్థానాలు, ఆ రాజకీయ నాయకులు మీకు న్యాయం చేయకపోతే న్యాయం చేసేడి నరమృగాన్ని నిద్రలేపిడి కార్యము తెలియను త్యాగరాజుని బంటుకి. మీరు నిశ్చింతగా ఉండండి మహాత్మా. మీ పక్కన ధర్మం ఉన్నప్పుడు మీ పక్కనే శమన వైరి సన్నుతులు మీ చెంతే ఉంటారు మహాత్ములారా. నిర్భయంగా ఉండండి స్వామి తామరు.
సంతోషం.